మేధా ఋషి అనేటువంటి ఆయన, సురధుడు అనేటువంటి
జాకెట్ కింద ఉంది.
వినాలి. మేధా ఋషి అనేటువంటి ఆయన సురధుడు అనేటువంటి ఒక రాజుగారికి, సమాధి అనేటువంటి ఒక వైశ్యుడికి ఈ యొక్క అమ్మవారి యొక్క కథా వృత్తాంతాన్ని వాళ్ళిద్దరు వాళ్ళిద్దరికీ కూడా చెబుతూ ఉన్నారన్నమాట. సరే, ఈ యొక్క సురధుడు అనేటువంటి రాజుగారు చక్కగా మంచి రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. అంతా బ్రహ్మాండంగా రాజ్యపాలన జరుగుతూ ఉండగా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సేనాధిపతులు, మిగతా వాళ్ళ మంత్రివర్గం అందరూ కూడా ఈయన మోసం చేసేసి రాజ్యం నుంచి ఈయన్ని వెళ్ళగొట్టేస్తారనమాట. సరే, ఎప్పుడైతే ఈయన రాజ్యం నుంచి పంపించేస్తారో ఈయన ఆ బాధతో అలా నడుచుకుంటూ అరణ్యంలోకి వెళ్ళిపోతూ ఉంటాడు ఈయన. సరే, వెళ్ళిపోయిన తర్వాత సమా అలా సమాధి అనేటువంటి ఒక వైశ్యుడు కూడా ఏమిటి అంటే వ్యాపారంలో అయిన వాళ్లే మోసం చేయడం ద్వారా ఆ యొక్క ఇదిని తట్టుకోలేక ఈ యొక్క సమాధి అనేటువంటి వైశ్యుడు ఆయన కూడా ఏం చేస్తాడంటే ఆ వ్యాపారం వదిలేసి, ఆ గృహాన్ని వదిలేసి బయటికి వచ్చి ఆయన కూడా అలా అరణ్యంలోకి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. సరే, ఎప్పుడైతే ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారో కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఈ యొక్క సురధుడు అనే రాజుగారు, సమాధి అనేటువంటి ఈ యొక్క వైశ్యుడు, వీళ్ళ ఇరువురు కూడా ఒకచోట కలుసుకుంటారు. కలుసుకుని వీళ్ళ కష్ట సుఖాలన్నీ కూడా చెప్పుకుని వీళ్ళ ఇరువురు కూడా కలిసి మార్కండేయ మహాముని అనేటువంటి ఆశ్రమానికి చేరుకుంటారు. ఆ ఆశ్రమానికి చేరుకున్న తర్వాత వీళ్ళు అక్కడ ఆ గురు శుశ్రూష అనేది చేస్తూ ఉంటారు. ఆ గురువు గారికి సేవ చేస్తూ ఉంటారు. ఆయన ఏ పని చెప్పినా కాదనుకుంటే అన్ని పనులు చేస్తూ ఉంటారు. కానీ మనుషులైతే ఇక్కడ ఉన్నారు కానీ మనస్సు అయితే వీళ్ళ దగ్గర లేదు. ఎందుకనంటే ఈ యొక్క రాజుగారు అనుకుంటూ ఉంటాడు, నా రాజ్యం ఎలా ఉన్నదో, నా ప్రజలు ఎలా ఉన్నారో, సమయానికి.